It's called hunting.
Narasimha Nandamuri Balakrishna ఇటు సినిమాలను పాలిటిక్స్తో పాటు పర్ఫెక్ట్గా మేనేజ్ చేస్తూ 10 ఏళ్ల నుండి రెండింటిని సక్సెస్ఫుల్గా కొనసాగిస్తూ ఉండగా, లేటెస్ట్గా ఆంధ్రాలో ఎలక్షన్ల ఫీవర్ పెరిగిపోవడం, బరిలో బాలయ్య మరోసారి నిలవడంతో సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చి పాలిటిక్స్ కాంపెయినింగ్పై ఎక్కువగా దృష్టి పెట్టాడు నందమూరి బాలకృష్ణ. ఎలక్షన్లు రీసెంట్గా కంప్లీట్ అవ్వగా మిగిలిన వాళ్ళు అందరూ కూడా ఎలక్షన్లు అవ్వడంతో రెస్ట్ తీసుకున్న పనిలో ఉన్నారు. కొంత గ్యాప్ తర్వాతే తిరిగి షూటింగులకు వెళ్లాలని చూస్తూ ఉండగా బాలయ్య మాత్రం తన కమిట్మెంట్ ప్రకారం ఎలాంటి బ్రేకులు లేకుండానే షూటింగ్లో పాల్గొనడానికి సిద్ధమయ్యాడు. ఆంధ్ర నుండి ప్రస్తుతం హైదరాబాద్కి వచ్చేసిన బాలయ్య ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో చేస్తున్న తన లేటెస్ట్ మూవీ NBK109 షూటింగ్లో ఈ వీకెండ్లో తిరిగి ఎంటర్ కాబోతున్నాడు. ఏ మాత్రము బ్రేకులు లేకుండా ఇన్ని రోజులు ఎలక్షన్లలో బిజీగా ఉన్న బాలయ్య ఇప్పుడు తిరిగి బ్రేకులు లేకుండానే తన లేటెస్ట్ మూవీ షూటింగ్లో పాల్గొనడం విశేషమని చెప్పొచ్చు. సినిమా షూటింగ్ను ఈ ఇయర్లో కంప్లీట్ చేసి కుదిరితే దసరా టైంకి బాక్స్ ఆఫీస్ బరిలో దింపే ఆలోచనలో మేకర్స్ ఉన్నారు. కెరీర్ బెస్ట్ ఫామ్లో ఉన్న బాలయ్య ఈ సినిమాతో మరో హిట్ని తన ఖాతాలో వేసుకుంటాడో లేదో వేచి చూడాలి.